పదిహేనవ అధ్యాయము పురుషోత్తమప్రాప్తి యోగము. ఇందులో పరమాత్మ మనకి అసలు జీవభావం అంటే ఏంటి, జీవుడు ఎవరు, పురుషోత్తముడు ఎవరు, ఆ పరమాత్మ ఎవరు, ఈ జీవుడు పురుషోత్తముడుగా పరిణామం ఎలా చెందాలి, అసలు ఈ సంసారము దాని స్థితిగతులు ఏంటి, అదంతా కూడా పూర్తిగా వివరించారనమాట. శ్రీ పరమాత్మనే నమః. అథ పంచదశోధ్యాయః పురుషోత్తమప్రాప్తి యోగః. ఒకటవ శ్లోకము. శ్రీ భగవానువాచ ఊర్ధ్వమూలమధః శాఖం అశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద స వేదవిత్. కృష్ణ భగవానుడు ఏం చెప్తున్నారంటే ఈ సంసారము అశాశ్వతము అని చెప్తున్నారు. అందుకే వేదాలు దీన్ని అశ్వత్థ వృక్షంతో పోల్చాయి. అశ్వత్థం అంటే ఏ రేపటిదాకా ఉంటుందా అంటే నమ్మకం లేని వృక్షం అట. ఇది చాలా విచిత్రమైన వృక్షంట. దీని వేళ్ళు ఊర్ధ్వంగా ఉంటాయట. అంటే ఆ పరమాత్మ, ఆ విరాట్ రూపుడు సగుణ పరబ్రహ్మ ఎవరైతే ఉన్నాయో అక్కడ ఉన్నాయట. అక్కడి నుంచి చైతన్యం అంతా వస్తూ ఉంటుంది కదా మనకి, ఆ మూలం అక్కడి నుంచి ఉందిట. ఏ ఇంకా మహత్తు, అహంకారము, సూక్ష్మ పంచభూతాలు ఇవన్నీ కూడా వీటి శాఖలట. అంటే మూల ప్రకృతి. ఇదంతా కూడా మనం చెప్పుకున్నాం కదా పదమూడవ దాంట్లో, పదమూడవ చాప్టర్లో మూల ప్రకృతి అంటే ఏంటి చెప్పుకున్నాం కదా. ఇదంతా కూడా ఇవన్నీ కూడా కిందకి శాఖోపశాఖలుగా విస్తరించి ఉందట ఈ ప్రకృతి అంతాను. తర్వాత వేదాలలో కర్మకాండ, యజ్ఞాలవన్నీ ఎలా చేయాలి, ఏ యజ్ఞం చేస్తే ఏం ఫలితం వస్తుంది, ఇవన్నీ రాసు రాసున్నాయి. వేదాల్లో రెండు అంగాలు ఉన్నాయని మనం చెప్పుకున్నాం కదా, ఒకటి కర్మకాండ, ఒకటి జ్ఞానకాండ. జ్ఞానకాండ అంతా ఉపనిషత్తులు ఇవన్నీని మనకి ఆత్మ అనాత్మ విచారణ, ఆత్మజ్ఞానము, ఆ పరబ్రహ్మని ఎలా అందుకోవాలి, ఇవన్నీ ఉన్నాయన్నమాట. అయితే కర్మ ప్రతిపాదించబడిన ఆ వేద భాగాలన్నీ కూడా ఆకుల్లాగా మనకి ఒక వృక్షానికి ఆహారం తయారు చేసుకోవాలి అంటే ఆకులు చాలా అవసరం కదా. సో ఈ కర్మకాండ ద్వారా మనకి ఈ వృక్షం పెంపొందుతూ ఉంటుందట. అంటే ఆ వృక్షము కర్మకాండ ద్వారా కర్మ చేయడం ద్వారానే మనకి ఏం చేస్తాం, మనం కర్మ పరంపరలో చిక్కుకుంటాం, ఫలితాల్లోనూ వాటన్నిటిలోనూ మనము మమేకమైపోతూ ఉంటాం అన్నమాట. అలాగే ఇది కూడా ఎప్పుడు పుట్టిందో తెలియదు. ఈ వృక్షం కూడా అవ్యయమే. మన బర్త్ ఎప్పుడు జరిగింది, కర్మ ఫలితాలు మనం ఎప్పటి నుంచి అనుభవిస్తున్నాము, ఎప్పటి నుంచి ఈ సంసార చక్రంలో పడి మనం కొట్టుకుంటున్నాము ఈ వృక్షంలోనన్నది మనకి కూడా తెలియదు. ఇది ఒక ప్రవాహంలా అలా సాగుతూనే ఉంటుందన్నమాట. అందుకే ఇది అవ్యయము అని చెప్పారనమాట. అలాగా ఈ సంసారవేత్త ఈ ఎవరైతే ఈ సంసారం యొక్క తత్వాన్ని చక్కగా అర్థం చేసుకుంటారో వాళ్ళే నిజమైన వేదవేత్తలట, వేదాన్ని అర్థం చేసుకున్న వాళ్ళు అవుతారట. అయితే ఈ సంసార ఎక్కడి దాకా తెలుసుకోవాలి, మళ్ళీ వేళ్లతో సహా తెలుసుకో తెలుసుకోవాలి. అంటే ఆ పరమాత్మ చైతన్యం మనకి ఎలాగ అందుతోంది, దీనికి ఇది ఆ పరమాత్మ వరకు ఎలా వ్యాపించి ఉంది, ఇది కూడా తెలుసుకోవాలన్నమాట. ఇదంతా తెలుసుకున్నవాడు నిజమైన వేదవేత్త అని చెప్తున్నారు ఇందులో.
రెండవ శ్లోకము. అధశ్చోర్ధ్వం ప్రసృతాస్తస్య శాఖాః గుణప్రవృద్ధా విషయప్రవాలాః అధశ్చ మూలాన్యనుసంతతాని కర్మానుబంధీని మనుష్యలోకే. ఇంకా దీనికి ఈ సంసార వృక్షానికిట జీవుల యొక్క స్థూల శరీరము, సూక్ష్మ శరీరము శాఖలట. మనందరికీ తెలుసు కదా, సూక్ష్మ శరీరము మరణానంతరము మన ఆత్మ చైతన్యంతో పాటు ప్రయాణించి ఇంకొక శరీరాన్ని తీసుకుంటుంది. అలా శాఖోపశాఖలుగా ఈ సంసార వృక్షం విస్తరించిపోయిందనమాట. తర్వాత ప్రకృతిలో, మూల ప్రకృతిలో మూడు గుణాలు ఉన్నాయని చెప్పుకున్నాం. సత్వగుణం, రజోగుణం, తమోగుణం అన్నమాట. ఇవి బాగా అభివృద్ధి చెంది పుష్టిగా ఉంటాయట. ఈ కొమ్మలకి ఇవే రూప రూపము, రసము ఇవన్నీ ఇస్తూ ఉంటాయట. చిగురు ఇంకా ఇంకా చిగురుస్తూ ఉంటుందన్నమాట వీటి ద్వారా. అలాగే ఈ కొమ్మలు ఉన్నత స్థాయివైతే దేవలోకం వైపు, కిందవైతే అధోలోకాల వైపు. అంటే మనం పాపం చేస్తే ఊర్ధ్వలోకాల వైపు ప్రయాణం చేస్తాం సంసార వృక్షంలో. ఇంకా పుణ్యం అదే పుణ్యం చేస్తే ఊర్ధ్వలోకాల వైపు, పాపం చేస్తే అధోలోకాల వైపు ప్రయాణం ప్రసరిస్తూ ఉంటాం అన్నమాట. అయితే దేవతల కంటేను ఈ రా వీటికన్నీ అంటే రాక్షసుల కంటేను అధోలోకాల కంటే కూడా మధ్యలో ఉన్న లోకము మన భూలోకం అన్నమాట. ఇంకా ఈ రాగము, ద్వేషము ఇవన్నీ కూడా చిన్న చిన్న పిల్లవేరుల్లాగా పెట్టుకుని జీవుల కర్మ ఫలిత బంధాలని అనుగుణంగా బాగా బలంగా నాటుకుని ఉంటాయట ఈ వృక్షంలోను. ఇది మొత్తం మన కర్మ ఫలాల్ని, కర్మని, అలాగే మన పాప పుణ్యాల ఫలితాన్ని అంతా వృక్ష రూపంలో వర్ణిస్తున్నారనమాట. మూడవ శ్లోకము. న రూపమస్యేహ తథోపలభ్యతే నాంతో న చాదిర్న చ సంప్రతిష్ఠా అశ్వత్థమేనం సువిరూఢమూలం అసంగశస్త్రేణ దృఢేన చిత్వా. ఇంకా నాలుగో శ్లోకం. తతః పదం తత్పరిమార్గితవ్యం యస్మిన్ గతా న నివర్తంతి భూయః తమేవ చాద్యం పురుషం ప్రపద్యే యతః ప్రవృత్తిః ప్రసృతా పురాణీ. ఇంకా ఏ జీవి అయినా కానీ, అంటే ఊర్ధ్వలోకాల్లో ఉన్న జీవులైనా స్వర్గలోకం వాసులు వీళ్ళందరూ ఉంటారు కదా వాళ్ళు కానీ, లేదంటే మన భూలోక వాసులైనా కానీ, ఈ అశ్వత్థ వృక్షం, ఈ సంసారం అనే వృక్షం యొక్క యథార్థంగా స్వరూపం మాయేను అని తెలుసుకోలేరు, ఆ విష్ణుమాయేను తెలుసుకోలేరు అనుకంట. అలాగే దీనికి అంతం కానీ మధ్యం కానీ ఏది కూడా వారికి అర్థం కాదు. ఇలా వేళ్లకి వేళ్ళు ఈ కర్మబంధాల ద్వారా ఇంకా ఇంకా సురక్షాన్ని బలోపేతం చేసుకుంటూ, ఇంకా అవ్యయం చేసుకుంటూ, అలా ఆ బంధాలలో పడి ఆ వృక్షంలో చిక్కుకుని, అలాగా సాలె పురుగుల్లో వృక్షంలో చిక్కుకున్నట్టు దాని గూడులో అదే చిక్కుకున్నట్టు అలా పరిభ్రమిస్తూ ఉంటారనమాట. అయితే దీనిని ఏం చేయాలి? సాధన ద్వారా తీవ్రమైన సాధన, వైరాగ్యం, ఈ రెండిటి ద్వారా ఏం చేయాలట? ఆ వైరాగ్యం అనే గొడ్డలతో దీన్ని నరికేసేయాలట. అప్పుడు దీని మూలం ఎక్కడుందా అని అన్వేషిస్తే మనకు ఆ వేళ్ళు ఎక్కడున్నాయో ఆ పరమాత్మ చైతన్యం, ఆ సగుణ పరబ్రహ్మని మనం అందుకోగలుగుతామంట. ఆ మూలస్థానం ఇంకా ముందుకు వెళ్తే ఆ మూలస్థానమైన శుద్ధ చైతన్య పరమాత్మ మనకు తెలు తెలుస్తారు. అక్కడికి వెళ్ళిన వారు ఇంకా మరి వెనక్కి తిరిగి రారు. అంటే ఇంకా వృక్షంలోనూ ఈ యొక్క చిక్కును చిక్కుకున్న ఈ వృక్షంలో పడి చిక్కుకోరు అనమాట. ఆ స్థానాన్ని తెలుసుకోవాలంటే ఏం చెయ్యాలి? ఆ సర్వానికి ఎవరైతే కారణభూతుడో ఆ పరమాత్మని శరణు పొందుతున్నాను అన్న భావంతో, ఆ శరణాగతితో త్వమేవ శరణం మమ అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ ఒక్కటే మంత్రం. అలా దానినే పట్టుకుని అలాగ మనము ఆ భగవంతుడినే నమ్ము నమ్ముకుని అనన్యమైన భక్తితో అన్వేషించాలి. అది చెప్తున్నారు ఐదవ శ్లోకము. నిర్మాణమోహాజిత సంగదోషాః అధ్యాత్మ నిత్యా వినివృత్త కామాః ద్వంద్వైర్విముక్తాః సుఖ దుఃఖ సంజ్ఞైః గచ్చంత్యమూఢాః పదమవ్యయం తత్. ఇప్పుడు ఏదైతే ఈ అశాశ్వతం అనుకున్నామో సంసార వృక్షమో, దానికి భిన్నంగా ఆ పరమపదం దేన్ని అందుకోవాలని చెప్తున్నారో, అంటే వైరాగ్యం అనే ఖడ్గం పుచ్చుకుని ఆ వృక్షాన్ని నరికేసి దాని నుంచి బయటపడి ఆ పరంధామాన్ని చేరుకోమని ఏదైతే చెప్పారో అది నాశన రహిమ రహితమైందనమాట. అది అందుకోవాలంటేట ఫస్ట్ అహంకారము, అభిమానము ఇలాంటివన్నీ పోవాలి. గుణా గుణాతీతులు అవ్వాలి, గుణాలను జయించాలి. అలాగే మోహాన్ని వదులుకోవాలి, అలాగే సాంగత్యం వదులుకోవాలి. ఏ రకమైన సాంగత్యమో ఎవరితోటి పెట్టుకోకూడదు, అటాచ్మెంట్స్ ఉండకూడదు. ఇంకా పరమాత్మ యొక్క తత్వచింతనే చేస్తూ ఉండాలి. అన్ని రకాల కోరికలు మనసులో నుంచి తీసి పడేయాలన్నమాట వైరాగ్యం ద్వారా. ఇంకా ద్వంద్వాలన్నిటినీ జయించాలి. సుఖదుఖాలు అన్నీ సమంగా తీసుకోవాలి, జయాపజయాలు శీతోష్ణాలు అన్నీ సమంగా తీసుకోవాలి. ఇంకొకటి ఏంటి, జ్ఞాననిష్ఠులై ఉండాలి. జ్ఞాన సముపార్జనకే తమ టైంని వినియోగించాలి. శాస్త్రాలలోనూ మహాత్ములు చెప్పిన జ్ఞానాన్ని ఎంతసేపు వెతుకుతూ వారు చెప్పిన విషయాలను ఆచరిస్తూ అవన్నీ అనుభవంలోకి తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తూ ఎవరైతే నిరంతరంగా ఇలా ఉంటారో, ఈ లక్షణాలన్నీ కలిగి ఉంటారో, ఈ రకంగా సాధన చేస్తారో వాళ్ళే ఆ పరంధామాన్ని అందుకోవడానికి అర్హులవుతున్నారనమాట.
గీతా శ్లోకాలకి అర్థాన్ని సులభమైన వాడుక భాషలో వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే Bhakthi Unlimited ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.